మంచి సినిమాను అందివ్వాలన్న తొందరలో చిన్న చిన్న తప్పిదాలు జరుగుతుంటాయి. అవి సర్వసాధారణం. వీటిని భూతద్దంలో చూస్తే సినిమాలకు ఇబ్బందులు తప్పవు. మంగళ, చట్టం, నగరం నిద్రపోయిన వేళ లాంటి సినిమాల విషయంలో ఇదే జరిగింది. ఎల్బీడబ్ల్యూ విషయంలో అయితే మంచి పేరు సంపాదించుకునే సమయానికి థియేటర్లో సినిమానే లేదు.
అమ్మా, నేనే. నాకు ఇంకా పెళ్లి చేయరా? పెళ్ళి పెళ్ళమ్మా.
కొన్ని వర్గాల ప్రేక్షకుల్ని మాత్రమే ఆకట్టుకుని మొత్తం మీద మంచి సినిమా పేరు సంపాదించుకున్న మరో సినిమా ఉంది. లైఫ్ బిఫోర్ వెడ్డింగ్ ఉపశీర్షికతో విడుదలైన ఎల్బీడబ్ల్యూ ప్రేక్షకుల నుంచి విశేష ఆదరణ సంపాదించుకుంది. వసూళ్ల పరంగా మాత్రం సరైన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. ఓ విధంగా చెప్పాలంటే ఎల్బీడబ్ల్యూ థియేటర్లలో ఉన్నంతకాలం ఓ వర్గం ప్రేక్షకులు మాత్రమే ఈ సినిమాను చూశారు. మంచి పేరు వచ్చే సమయానికి థియేటర్లలో లేకుండా పోయింది. ఫలితంగా కలెక్షన్ల మార్కు తక్కువ వచ్చింది.
ఓ ముద్దు లేదు, ఓ ముచ్చట లేదు. మళ్ళీ మాట్లాడితే సినిమాలు, షికార్లు, కాఫీలు, ఐస్ క్రీంలు, రోజుకి వెయ్యి బొక్క.
గతంలో విజయం సాధించిన మంత్ర సూత్రంతో దర్శకుడు ఓషో తులసిరామ్ మరో విజయం కోసం, అంతకుమించి అవార్డు కోసం చార్మి గ్లామర్తో విడుదలైన చిత్రం మంగళ. సినిమా మొత్తానికి క్లైమాక్స్ అద్భుతంగా కుదిరింది. కానీ ఈ కాలంలో మళ్లీ ప్రేక్షకుల్ని కారణం లేకుండా ఇంతగా భయపెట్టడం అవసరమా అనే విమర్శలు వెల్లువెత్తాయి.
సినిమాలోని ప్రతి ఫ్రేము మంత్ర ప్రభావంతోనే తెరకెక్కిందనే చెప్పాలి. మహా మహా పాట స్థానంలో వచ్చిన ఐస్ ఐస్ గీతం, చివరి వరకు టెన్షన్తో సాగే కథా కథనం ఆ సినిమాను మరిపించాయి. అయితే వసూళ్ల విషయంలో మాత్రం పోటీని ఇవ్వలేకపోయింది.
Eyes, eyes, disco, disco. Eyes, eyes, disco, disco. Baby boy, mm, yeah, wanna rock your body. Eyes, what? Disco, yeah, eyes.
Shivaji టెర్మినల్లో ఎవరో కుర్రాళ్ళు ఫైరింగ్ చేస్తున్నారట. You know, ముంబైలో వందకి వెయ్యికి కూడా రివాల్వర్స్ దొరుకుతాయి. ఇక్కడ గన్ పట్టుకున్న ప్రతివాడు గ్యాంగ్స్టర్లా ఫీల్ అయిపోతాడు.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఏమైనా అల్లుడా లేదా మన చట్టం వాడి అబ్బ సొత్తా? అయినా నేను అన్న దేశభక్తుని చంపానా, అయ్యప్ప భక్తుని చంపానా? ఒక పాకిస్తాన్ టెర్రరిస్ట్ చంపా.
చట్టం ఒక డబ్బ సొత్తు కాదంటూ ప్రేక్షకుల ముందుకొచ్చిన జగపతిబాబు సైతం సరైన విజయాన్ని అందుకోలేకపోయాడు. పదునైన మాటలు, అంతకు మించిన విమర్శలతో సినిమాను తెరకెక్కించినా ఎందుకనో వసూళ్లను రాబట్టుకోలేకపోయాడు. ఈ మధ్యకాలంలో పతాక శీర్షికలెక్కిన విషయాలు సైతం చట్టం కథనంలో కీలక పాత్ర పోషించాయి.
అయినా ఉరి శిక్ష చేసి మీరు పెద్ద ఓ పీకేశామనుకుంటారు. నేను హైకోర్టులో అప్పీల్ చేస్తా. అక్కడ అదే శిక్ష పడింది అనుకోండి, నేను సుప్రీం కోర్టుకి వెళ్తా. అక్కడ కూడా ఉరి శిక్ష కన్ఫర్మ్ చేశారు అనుకోండి, రాష్ట్రపతిని క్షమాభిక్ష అడుగుతా. సదరు రాష్ట్రపతి గారు అవునా కాదా అని ఆలోచించి చెప్పే లోపల నా తొట్టి కిందకి తొంభై ఏళ్ళు వచ్చి పైకి పోతా.
ఈ సినిమాలో
గతంలో సినిమాలంటే కేవలం డబ్బులే కాదు, విలువల గురించి కూడా ఆలోచించేవారు. ఇప్పుడు విలువలున్న సినిమాల పరిస్థితి గాల్లో దీపమే అవుతోంది. ప్రేక్షకుల్లో, పరిశ్రమ వర్గాల్లో మార్పు వస్తే తప్ప ఇలాంటి మంచి సినిమాలకు మంచి రోజులు రావు.